హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో ఎంతో హెల్తీగా క్యారెట్ రైస్ చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. రైస్ చేసుకోవడానికి ముందుగా మనం రైస్ని ఇలా పొడి పొడిగా ఉడికించుకొని డీస్లో వేసుకొని చల్లార పెట్టుకోవాలి. నెక్స్ట్ 2 పెద్ద క్యారెట్లు తీసుకొని ఇలా తురిమి పెట్టుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసుకొని 4 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని వెడల్పాటి కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక కొంచెం తిరగమాత గింజలు వేసుకోవాలి. తిరగమాత గింజలు వేగినాక పల్లీలు, జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు, జీడిపప్పు వేగినాక మనం ఆనియన్స్, పచ్చిమిర్చిని వేసుకోవాలి. నెక్స్ట్ గుప్పిడి కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ వేగినాక మనం క్యారెట్ తురుముని వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. సరిపడినంత కారం వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మనం మూత పెట్టేసుకొని క్యారెట్ని బాగా మగ్గనివ్వాలి. 2 మినిట్స్ అయినాక మూత తీసుకొని కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకోవాలి. మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ని వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, రైస్ అంతా కలిసేలాగా.
క్యారెట్ రైస్ రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. Healthy and tasty carrot rice ready అయిపోయింది. లంచ్ బాక్స్లోకి క్యారెట్ రైస్ని ఏ కర్రీ అవసరం లేకుండా పెట్టచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా నేను చూపించిన విధంగా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.